పోరుబాట పడుతున్న ఉద్యోగులు. అవును, రేషనలైజేషన్పై పోరుబాట. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘాల భేటీలో నిర్ణయం. జేఏసీ అడ్హాక్ కమిటీ ఏర్పాటు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల సంఖ్యను పరిమితం చేసే రేషనలైజేషన్ ప్రక్రియకు తాత్కాలికంగా నిలిపివేయాలని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘాలు జేఏసీ నిర్ణయించిందనమాట. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన 16 సంఘాల ప్రతినిధులు విజయవాడలో సమావేశమై కార్యాచరణ అయితే ప్రకటించారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ను వర్తింపజేయాలని, నోషనల్ ఇంక్రిమెంట్లు అమలు చేయాలని డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. అన్ని సంఘాల ప్రతినిధులకు ఈ జేఏసీ ప్రాతినిధ్యం కల్పించారనమాట. జేఏసీ చైర్మన్గా భీమిరెడ్డి అంజనారెడ్డి అయితే, ప్రధాన కార్యదర్శిగా కోన వెంకట సత్యనారాయణ వీళ్ళ వారు అయితే అక్కడ ఏర్పాటు అయితే జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ రేషనలైజేషన్ జరగడానికి వీల్లేదని చెప్పేసి వీరందరూ పోరుబాటు అయితే పట్టబోతున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.